ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న PVR TV nine news కు స్వాగతం.
నా ప్రియమైన ముప్పై ఎనిమిదవ వార్డు ప్రజలారా, పెద్దలారా, అక్కలారా, అన్నలారా, యువతి యువకులారా, అందరికీ నమస్కారం. నా పేరు తుమ్మెటి సరిత. నేను బీజేపీ అభ్యర్థిగా, కార్పొరేటర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. ఇక్కడ మన ముప్పై ఎనిమిదవ వార్డు చూసుకుంటే మనకి రోడ్ల సమస్య కానీ, డ్రైనేజీ సమస్య కానీ, మురుగునీరు, పారిశుద్ధ్యం, అసలు చెత్త బండి అయితే ఇంటింటికి గడప గడప ప్రచారం చేస్తుంటే ప్రతి ఒక్క మహిళ కూడా అడుగుతుంది, మాకు చెత్త బండి అసలు వచ్చి ఒక పది రోజులు అవుతుందండి, పదిహేను రోజులు అవుతుందండి అని అంటున్నారు. వాళ్ళ చెత్త వాళ్ళ ఇంట్లోనే బకెట్లలో పెట్టుకొని మరి చూపిస్తున్నారు. అంటే ఎంత అధ్వానంగా మన ప్రభుత్వం జరుగుతుందో ఒక్కసారి గమనించండి. ఈ మార్పులన్నింటినీ మనం తెచ్చుకోవడం కోసం మనం మనం పరిసరాల్ని శుభ్రంగా ఉంచుకొని మన ప్రజల్ని ఆరోగ్యంగా ఉంచుకుంటేనే కదండి భావితరాలు అనేటి భవిష్యత్తు బాగుంటుంది. ఒక్కసారి బీజేపీకి అవకాశాన్ని ఇవ్వండి. మన రోడ్లని, డ్రైనేజీని, నీటి త్రాగునీరు సమస్యని, పారిశుద్ధ్యాన్ని, అన్నింటినీ, అన్ని ఉన్న సమస్యలన్నింటినీ కూడా పులిస్టాప్ పెట్టి మంచి ప్రజలు మంచి అభివృద్ధిని సాధించుకొని మనందరం కూడా స్వచ్ఛంగా స్వచ్ఛ భారత్ని చేసుకుందాం. మీ ఓటు శక్తితోనే మన అభివృద్ధి సాధ్యం. ఒక్కసారి అవకాశం ఇచ్చి బీజేపీకి ఓటేయండి, బీజేపీ పార్టీని గెలిపించండి. అభివృద్ధి బీజేపీతోనే సాధ్యం. సెంట్రల్లో నరేంద్ర మోడీ సార్ గారిని చూస్తున్నారు కదా, అన్ని అభివృద్ధి పనులు చేస్తున్నారు. మనకి మామూలుగా రేషన్ బియ్యం అని తీసుకుంటాం కదా, అవన్నీ కూడా ఎక్కడి నుంచి వస్తున్నాయి? మన సెంట్రల్ నుంచే వస్తున్నాయి. ఐదు కిలోల బియ్యం ఇస్తుందండి మన సెంట్రల్. ఒక కిలో బియ్యం మన రాష్ట్ర ప్రభుత్వం యాడ్ చేసి మొత్తం ఆరు కిలోలుగా మనం చెప్తున్నాం. మనకి సెంట్రల్ ఇప్పుడు మున్సిపల్ కార్పొరేషన్ అయింది. అంటే కార్పొరేటర్ అభ్యర్థులకి కార్పొరేషన్కి మంచి నిధులని కూడా, ఫండ్స్ని కూడా మన సి మన పిఎం గారు, మన నరేంద్ర మోడీ గారు మంచి మంచి స్మార్ట్ సిటీ అనే కొత్త ప్లాన్స్ తెచ్చి మం చాలా నిధులని ఇస్తున్నారు. మన వార్డుకున్న సమస్యలన్నీ ఎక్స్ప్రెస్ చేయాలి. మన సమస్యల్ని, ప్రజలకున్న సమస్యల్ని వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్తేనే కదా లోపల క్యాండిడేట్స్ వెళ్ళి మాట్లాడాలి. ఒక్కసారి అభ్యర్థుల్ని గమనించండి. మీకు ఎవరు లోపలికి వెళ్ళి మాట్లాడగల శక్తి ఉందని అనిపిస్తుందో మీ ఆలోచనని చేయండి. మీ చుట్టూన్న వాళ్ళకు కూడా చెప్పండి. వాళ్ళందరికీ బీజేపీతోనే మన అభివృద్ధి సాధ్యమని కమలం గుర్తుకే ఓటేద్దామని చెప్పండి. బీజేపీని గెలిపించండి. జై భారత్, జై హింద్, జై నరేంద్ర మోడీ గారు, జై బీజేపీ.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.